హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా పెద్దగా ఉన్న ప్లేట్ తీసుకోండి. తీసుకొని ఒక 4-5 వరకు ఎగ్స్ ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పగల కొట్టుకొని తీసుకోండి. చూడండి, ఈ ప్లేట్లో అయితే మనకి కలుపుకోవడానికైనా కన్వీనియంట్గా ఉంటుంది. బ్రెడ్ కూడా పర్ఫెక్ట్గా ఇలా స్టిక్ అవుతుంది. ఇలా చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీరని వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. చాలా బాగుంటుంది రెండింటి ఫ్లేవర్ అనేది. చూడండి, ఈ రెండు ఇస్తేనే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినే ఇది బ్రెడ్ ఆమ్లెట్ అండి. అదేవిధంగా రుచికి తగినంత కొద్దిగా టేబుల్ స్పూన్ అంత సాల్ట్ను వేసి, అదేవిధంగా కొద్దిగా పసుపుని వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అన్ని ఐటమ్స్ వేసుకొని, అదేవిధంగా మనము ఇలా చూస్తేనే మనకు కూడా చాలా చాలా బాగా అనిపిస్తుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ని కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని, అంటే మీరు ఎగ్స్ని బట్టి దానికి కారం ఒక క్వాంటిటీని తీసుకోండి. అలా తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ తీసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి బాగా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బీట్ చేసుకోండి. ఇది అనేది బాగా మిక్స్ అవ్వాలండి. ఇలా మిక్స్ అయిన తర్వాత చూడండి నేను ఎలా బీట్ చేసుకుంటున్నాను, మీరు కూడా అలా మంచిగా బీట్ చేసేసుకొని, ఇలా బీట్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని, అంతలోపు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక పాన్ పెట్టి దాన్ని మనం బ్రెడ్ వేసి దానిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఆ ఫ్రై చేసేసుకునేటప్పుడు మనం ఆయిల్తోనైనా ఫ్రై చేసుకోవచ్చు, నెయ్యితోనైనా ఫ్రై చేసుకోవచ్చు. నెయ్యితో ఫ్రై చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఊరికే తినేయచ్చండి ఆ బ్రెడ్ స్లైడ్స్ని. నేనైతే నెయ్యితోనే ఫ్రై చేసేసుకున్నానండి. మీరు కూడా నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే ఆయిల్ తోటైనా చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ యొక్క ముక్కలను నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను కదండి ఎగ్ యొక్క మిశ్రమాన్ని. దాంట్లో ఇలా ముంచేసి మనము దాంట్లో స్టవ్ పై ఉన్న పాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బ్రెడ్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ముందుగా ఒక సైడు దాన్ని కాలిన తర్వాత మరొక సైడు దాన్ని టర్న్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది బ్రెడ్. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు, తెలుసు కదండి. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇవి రెండు తింటే సరిపోతుందండి. ఇలా బ్రెడ్ మనకి చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ ఎమ్మీగా ఉంటుంది. మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయం కాబట్టి చాలా బాగుంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. మీరు కూడా ఇలా చేసి బ్రెడ్ యొక్క ఆమ్లెట్లను ఒక్కొక్క దాని తర్వాత ఒకటి నేను వీడియోలో చూపించిన విధంగా అన్నీ ఇలా కాల్చేసుకోండి, ఒక్కొక్కటిగా కాల్చుకోండి. చాలా టేస్టీ ఎమ్మీ అయిన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఎంత బాగుంది కదండి, ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్, మధ్య మధ్యలో ఆ గ్రీన్ కలర్ కలర్ఫుల్గా ఉంది కదండి. ఇలా కలర్ఫుల్గా చూస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినే breakfast bread omelette ready. Thank.